అమ్మవారి కోసం ప్రసాదం నైవేద్యం ప్రిపేర్ చేసాము. అలాగే బోనాన్ని కూడా రెడీ చేసాము. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం మరి.
Hi, this is Navaneetha. Welcome back to my channel Natural Navaneetha 225. ఈరోజు వ్లాగ్ ఏంటంటే బోనాలు అన్నమాట. సో మేము మా అత్తగారి ఊరికి వచ్చాము. ఇక్కడ బోనాలు జరుగుతున్నాయి ఈరోజు. ఇంకా బోనాలు ఫెస్టివల్ ఉన్నాం కాబట్టి సో ఇంత ట్రెడిషనల్గా అయితే రెడీ అయ్యాను. This is my outfit, half saree అన్నమాట. ఇంకా మా విలేజ్లో ఎలా చేస్తారు ఏంటి అనేది మీకు ఫుల్ వీడియోలో చూడండి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇంకేంటి అని అంటే, సో యాక్చువల్గా అయితే మీకు డౌట్ రావచ్చు, ఆషాఢంలో కదా బోనాలు కదా, వీళ్ళంటే శ్రావణంలో చేస్తున్నారు, అలాంటిది ఏం లేదండి. సో శ్రావణంలో కూడా విలేజ్లో చేస్తారన్నమాట. మేము వచ్చేసి బంతిపోచమ్మకు ఇంటి దగ్గర, మళ్ళీ అక్కడ అమ్మవారికి బోనం సమర్పించాలి కదా. సో రెండు బోనాలు ఉంటాయి, అలాగే రెండు కోళ్ళు కూడా ఉంటాయి అన్నమాట. అందుకే మా వీడియోని స్కిప్ చేయకుండా చూడాలి, అయితేనే కదా మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే డెఫినెట్గా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే అన్నమాట మా ఇల్లు. పెంట పెంట అయింది కదా, వర్షం, ఫుల్ వర్షం. సో అందుకే క్లైమేట్ అంతా అలా ఉంది.
నేను ఎత్తుకున్న బోనం వచ్చేసి బంతిపోచమ్మ బోనం అండి. పొద్దున చేసాం కదా, సో ఆ బోనం. అప్పటికి నేను ఇంకా రెడీ అవ్వలేదని బోనం ఎత్తుకోలేదు. ఇంకా రెడీ అయ్యాక బోనం ఎత్తుకొని కొన్ని పిక్స్, వీడియోస్ అలా తీసుకున్నాను. ఫైనల్గా నా అవుట్ఫిట్ ఎలా ఉందో మీరు కామెంట్ చేయాలి డెఫినెట్గా.
పట్టుకో, పట్టుకో, ఇట్లనే పట్టుకో.
తిను మా అక్క, అంటే మా బావగారి వైఫ్, మా హస్బెండ్ వాళ్ళ వదిన. సో తిను కొంచెం విలేజ్ టైప్ అయినా సరే ఎలా రెడీ చేశాను, మేకప్ ఆర్టిస్ట్ అంటే ఆ మాత్రం రెడీ చేయాలి కదా. సో తినని రెడీ చేసింది వితౌట్ మేకప్ అండి. కానీ శారీ డ్రేపింగ్, హెయిర్ స్టైల్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇంటి నుండి బోనం అయితే ఇంకా బయలుదేరుతుందన్నమాట. డప్పుల సప్పుడైతే స్టార్ట్ అయిపోయింది. ఇంటింటికి డప్పులు అతను వచ్చి తీసుకెళ్తాడు. సో మనము వాళ్ళ కాళ్ళకి వాటర్ పోసి, కాళ్ళ దగ్గర వాటర్ పోసి అయితే ఇంకా ఇంటి నుండి బయలుదేరిపోయామండి. చూసారు కదా ఎంత వర్షము, వర్షంలో చాలా ఇబ్బందిగా అనిపించింది, కానీ తప్పదు కదా. ఇక రెడీ అన్నమాట, వెళ్ళిపోతున్నాము ఒక్కొక్కరం.
మా పెద్ద కొడుకు. హాయ్ చెప్పు. హాయ్.
పైసలు ఇచ్చినావా?
నిజంగానే అమ్మవారు ఉన్నారని నిరూపించారండి. ఎలా అంటారా, 3 డేస్ నుండి కంటిన్యూస్గా 1 సెకండ్ కూడా ఆగకుండా వర్షం పడుతూనే ఉంది. కానీ ఈవినింగ్ 4 అయ్యేసరికి హఠాత్తుగా వర్షం అనేది ఆగిపోయింది. అమ్మవారి దయ ఉన్నట్టే కదా. అమ్మవారి పండగకి ఎలాంటి ఆటంకం రాకుండా తనే చూసింది. చూసారు కదండి, ఆటపాటలతో ఆడుకుంటూ డప్పుల సౌండ్తోనే బోనం ఎత్తుకొని ఊరు ఊరంతా ఎలా వెళ్తున్నదో అమ్మవారికి బోనం సమర్పించడానికి నాకైతే చాలా హ్యాపీగా ఉంది. బోనము ఆడవాళ్ళు ముత్తైదులు ఎత్తుకుంటారు. అలాగే ఇతను ఒక అంకుల్ వాళ్ళు కర్రకి 2 కుండల్ని కట్టారు. ఇది ఏంటా అని డౌట్ వచ్చింది. వెంటనే నేనైతే క్లారిఫై చేసేసుకున్నాను. ఏంటి అని అంటే అక్కడున్న పెద్దవాళ్ళు ఏమని చెప్పారంటే, అమ్మవారు పోస్తారు కదా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, అలా పోసినప్పుడు మొక్కుకుంటారు కదా, ఆ మొక్కులను ఈ బోనాల రోజు మగవాళ్ళే చెల్లించాలంట అండి. చాలా మంచిదంట. సో ఆ మొక్కునైతే మర్చిపోకుండా ఈ ఇయర్ చెల్లిస్తారన్నమాట. టు బీ ఫ్రాంక్, మా అత్తగారు ఊరన్న పేరుకి మాటే కానీ నేనైతే ఎప్పుడో ఇయర్కి ఒకసారి వెళ్తాను. నాకు ఎవ్వరంటే ఎవ్వరు తెలీదు. మా చుట్టూ ఉన్న ఒక 5-6 ఇల్లు తప్ప ఎవ్వరు తెలియదండి. కానీ మా బావగారు అయితే ఫుల్గా వీడియోస్ అన్నీ తీశాడు నాకు యూట్యూబ్ గురించి.
ఆయ పెట్టరా ఆయ సేపు అందరు అయిపోవాలి.
ఏ బామ్మది, హాయ్ అంటున్నాను. ఇటాను, ఇటాను, ఇటాను తాత. అరే బామ్మది, ఓకే, చేయి ఇట్లా చేయి. అరే.
ఇంకా బోనం ఎత్తుకొని బోనంతో పాటు అందరము అయితే ప్రదక్షిణాలు చేస్తున్నాము. 5 లేదా 3 ప్రదక్షిణాలు చేయొచ్చు అన్నమాట. ఇంకా అమ్మవారికి బోనము సమర్పించే వాళ్ళు బోనం ఎత్తుకొని ఆ ప్రదక్షిణాలు చేస్తున్నారు. దానికన్నా ముందు టెంకాయ కొట్టాలి కాబట్టి కొంతమంది వెళ్ళి టెంకాయ కొడుతున్నారండి టెంపుల్లో. సో నేను కూడా అలానే వెళ్ళాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చెప్పాల్సిన ఒక విషయం ఏంటంటే, ఈ వీడియో తీస్తుంది మా సాయి తేజ అన్నమాట. పెద్దోడు వాడు వీడియో తీస్తుండు, ఎలా తీస్తాడో ఏంటో అనుకున్నాను, కానీ ఎక్కువ వాడి ఫ్రెండ్స్నే తీసిండు. ఏంటో మరి నాకైతే అస్సలు అర్థం కాదు.
హాయ్, నువ్వు వాళ్ళ చెల్లివే కదా?
చూసారు కదండి, బోనాలన్నీ అక్కడ పెడుతుంటే ఈ సాయంత్రం 7 అయింది. ఈ టైంలో బోనాలను చూస్తుంటే దీపాల వెలుగులతోనే మనసు చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి.
అవును చూడే, సూపర్.
ఇంకా ఇంటికైతే వచ్చేసి బోనంలో ఉన్న ప్రసాదం అయితే తింటున్నామండి. ఫస్ట్ అయితే పిల్లలకి ప్రసాదం తినిపిస్తున్నాను, ఎందుకంటే పిల్లలు ఫుల్గా ఆకలితో ఉన్నారు. ఇంకా తర్వాత నైట్ డిన్నర్ అనేది ప్రిపేర్ చేయాలి. ఫైనల్గా అయితే మా బోనాల జాతర మా వరంగల్లో ఇలా జరిగిందండి. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank.